తిరుమల లడ్డుకు సంబంధించి వివాదాస్పద ఫ్లెక్సీలను నగరంలో తొలగించాలని వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు నగరాన్ని సీన్ డిమాండ్ చేశారు. శనివారం నగరపాలక సంస్థ కార్యాలయంలో అసిస్టెంట్ కమిషనర్ కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్పొరేటర్ ఇమ్రాన్, చిన్న, అరం సీను, పిగిలి సీను తదితరులు ఉన్నారు.
ముగ్గురేనా? అయితే రాని, వాళ్ళు కూడా రాని.
ఎందుకంటే సాయంత్రం దాకా ఇంకా వివాదాలు.
ఇక్కడ చికెన్ అయిపోతుంది, పబ్లిక్ మధ్య గొడవ జరుగుతుంది.
ఆల్రెడీ మీ సార్తో మాట్లాడాను.
ఓకే.
మన వాళ్ళు కొంచెం రిటైర్మెంట్ ఫంక్షన్ కొంచెం బాబురావు గారికి నేను కూడా చెప్తాను, కూడా ప్రార్థన చేయండి సరే.
Thank you sir. అలా ఒక ఫోటో నా బెటరా ఈ సాక్షి. సత్యమేవ జయతే. సత్యం కూడా ఎప్పుడు కూడా నిదానంగానే నిలకడగా ప్రజలందరికీ తెలుస్తూ ఉంటది. ఏదైతే తిరుమల లడ్డు విషయం ఎంత మన రాష్ట్రంలో సంచలనం సృష్టించిందో, ఈ కూటమి ప్రభుత్వం ఎంత దుష్ప్రచారానికి పాల్పడిందో ప్రజలందరికీ కూడా ఈ అవగతమైంది. సిబిఐ వాళ్ళు కోర్టుకి ఇచ్చిన నివేదికలో ఈ లడ్డు ప్రసాదంలో ఎటువంటి యానిమల్ ఫ్యాట్ కానీ అట్లాగే ఎటువంటి అడల్టరీ ఫుడ్ అడల్ట్రేషన్ జరగలేదని చెప్పని ఇచ్చిన నివేదిక తర్వాత ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం సంబంధించిన అధికారులు అట్లాగే నాయకులు కూడా ఎవరైనా సరే కనీసం పబ్లిక్ వచ్చి ఒక క్షమాపణ చెప్పలేదు, కనీసం పశ్చాత్తాపం కూడా తెలియపరచలేదు. దీనికి మేము ఈ రోజు చేసిన వాళ్ళు చేసిన దుష్ప్రచారానికి అన్నిటికీ కూడా ఈ రోజున శనివారం వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన రోజు. దీంట్లో భాగంగా ఈ రోజు మా రాష్ట్ర పార్టీ కార్యాలయం ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులు అందరూ కూడా ఈ రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆయనకి మేము ఒకటే ప్రార్థన చేశాము, ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలా, ఆయనకి మీకు జరిగిన ఆ లడ్డూ ప్రసాదం సంబంధించిన దానికి ఆ ప్రాయశ్చిత్తం జరగాలని చెప్పని మేము అందరం కూడా స్వామిని పూజ చేసుకొని కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నాము. అట్లాగే ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైలేజ్ వస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని చెప్పని మా మీద మళ్ళీ తిరిగి దుష్ప్రచారం ఫ్లెక్సీ రూపంలో చేయడం మొదలుపెట్టారు. దీనికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అట్లాగే Ongole dynamic leader incharge Shri Chunduru Ravibabu గారి పర్యవేక్షణలో ఈ రోజున మా corporate floor leader municipal Ongole corporation floor leader Imran Khan, అట్లాగే వైఎస్ఆర్సీపీ నాయకులు అందరం కూడా మేము ఇక్కడికి వచ్చి మున్సిపల్ కమిషనర్ గారికి, మా అసిస్టెంట్ కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా జరిగింది. ఏదైతే ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా ఇప్పటికీ అబద్ధాన్ని నిజమని చెప్తూ ఒంగోలు పట్టణంలో ఫ్లెక్సీలు ఏదైతే వేశారో ఈ కూటమి ప్రభుత్వం వెంటనే తొలగించాలని చెప్పని, అట్లాగే ప్రజల మధ్య రెండు వర్గాల మధ్య పార్టీల మధ్య విభేదాలు సృష్టించవద్దని చెప్పని, ఇప్పటికైనా అలాంటి కుట్రల కుతంత్రాలు మానుకోవాలని చెప్పని, ఈ ఫ్లెక్సీలు వెంటనే తొలగించాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అట్లాగే YSR Congress party legal cell తరఫున, అందరి తరఫున ప్రజల పక్షాన, ఒంగోలు ప్రజల అందరి పక్షాన కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలని మేము కోరుతా ఉన్నాము.
ఇవాళ పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆంధ్ర రాష్ట్రంలో శ్రీ దేవదేవ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా పార్టీ అధ్యక్షుల సారథ్యంలో, అలానే నియోజకవర్గ సమన్వయకర్తల అధ్యక్షతన ఇవాళ ఈ కూటమి ప్రభుత్వానికి సద్బుద్ధి కలిగించాలని చెప్పి, మరి ఏదైతే లడ్డులో యానిమల్ ఫ్యాట్ కలిసింది అనేటువంటి ఒక అభూత కల్పనల్ని క్రియేట్ చేసి ప్రజల్ని భయాందోళనకు గురి చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి సిఐడి వారు చంపకేసి కొట్టినట్టు మరి వారి యొక్క ఛార్జ్ షీట్ నివేదికలో క్లియర్ గా ఎటువంటి యానిమల్ ఫ్యాట్ కలవలేదు అని చెప్పడం జరిగింది. మరి ప్రజల్లో ఒక ఆందోళన అయితే క్లియర్ అయ్యింది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశపూర్వకంగా వారి మీద బురద జల్లాలనేటువంటి నేపథ్యంలో ఇవన్నీ చెప్పడం జరుగుతుందని చెప్పి ప్రజలు గ్రహించారు. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైతే మంచి పేరు వస్తుందో, మరి నిజాయితీ గెలిచింది అని చెప్పి ప్రజలు అనుకుంటున్నారో, మరలా కూడా వారిని తప్పుదోవ పట్టించే విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా, అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో కూడా ప్రధాన కూడల్లో ఒక అభద్రతా భావం కలిగించే విధంగా కొన్ని ఫ్లెక్సీలు రాత్రికి రాత్రే రావడం జరుగుతుంది. మరి ఇవాళ మేము కమిషనర్ గారిని కూడా అడగడం జరుగుతుంది, అసిస్టెంట్ కమిషనర్ గారిని, మరి మీరు గతంలో మీరు చెప్పినట్టు విధంగా ఒక ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకోవాలనుకుంటే అక్కడ పర్మిషన్ తీసుకోవాలి, మరి అక్కడ వివాదాస్పదమైనటువంటి ఏ ఫ్లెక్సీలు కూడా ఒంగోలు నగరంలో కట్టకూడదని చెప్పి మీరే చెప్పారు. మరి మీకు తెలియకుండా మరి ఇంత వివాదంతో కూడినటువంటి ఫ్లెక్సీలు రావటం ఇవాళ ఒంగోలు ప్రజల్లో ఒక నైరాశ్యత కలిగింది. ఎందుకంటే ఒంగోలు ప్రజలకి ఇటువంటి సంప్రదాయం ఎప్పుడూ లేదనమాట. మరి ఈ వివాదాలతో కూడినటువంటి ఫ్లెక్సీని తక్షణమే వీరు తొలగించి మరి ఎటువంటి మరి ఎటువంటి కూడా గొడవలకు ఆస్కారం లేకుండా పోలీస్ వారు కానివ్వండి, ఇవాళ కమిషనర్ ఆఫీస్, మున్సిపల్ కమిషనర్ మరియు టౌన్ ప్లానింగ్ సిబ్బంది కానీ సాయంత్రం లోపల ఆ వివాదాస్పదమైనటువంటి ఫ్లెక్సీని తొలగించి మరి ప్రజలను ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జీవనం గడిపించేలాగా ప్రేరణ చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మరి మీరు ఇవాళ మా నాయకులు పెద్దలు గౌరవనీయులు శ్రీ చుండూరు రవిబాబు గారు, అలానే మా జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇవాళ కమిషనర్ గారి, అసిస్టెంట్ కమిషనర్ గారికి పూర్తి నివేదిక మా లీగల్ సెల్ ఎన్ఎస్ఆర్ గారితో సహా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా కలిసి ఇవ్వడం జరిగింది. తక్షణమే మీరు ఈ లెటర్ని స్పందించి సాయంత్రం లోపల ఈ వివాదాస్పదమైనటువంటి ఫ్లెక్సీల్ని ఇక్కడి నుంచి తొలగించి.